శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు చాలామంది చాలా ప్రశ్నలు వేశారు, కానీ నాకు అందులో ఒక ముఖ్యమైన ప్రశ్న బాగా నచ్చింది. ఆ విషయం మీదనే మాట్లాడుతున్నాను. గురువుగారు, మేము ఏది చేసినా కలిసి రావట్లేదు, మాకు అన్ని వసతులున్నా కానీ ఏదో ఇబ్బందులో ఉంటున్నాము, ఆర్థికంగా ఉన్నా కానీ దుఃఖంగా ఉంటున్నాము. కొంతమంది మేము గత 10 సంవత్సరాల నుంచి కూడా ఏ పని మొదలుపెట్టినా కావట్లేదు అని చాలామంది ఈ విషయాన్ని అడుగుతున్నారు. వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారట, కానీ ఫలించడం లేదు. దానికి కారణాలు ఏమైనా ఉంటాయా దైవికంగా అని అడిగారు. నిజమండి, మనం ఎంతో కష్టపడుతూ ఉంటాం, కానీ దానికి తగ్గ ప్రతిఫలం రాక బాధపడుతూ ఉంటాం. జీవితంలో ఏదైనా సాధించాలంటే దానికి భగవంతుని యొక్క తోడు చాలా అవసరం. భగవంతుడు అంటే నిత్యం పూజలు చేస్తున్నాం, గుడికి వెళ్తున్నాం, నైవేద్యాలు పెడుతున్నాం, అవన్నీ చేస్తూ ఉన్నాం, భగవద్ధ్యానం కూడా చేస్తున్నాం, అయినా జరగట్లేదు. దానికి కారణాలు ఏమిటి? భగవంతుడు మనకు సహకరించడం లేదనా, లేక మన భక్తిలో అయినా లోపం ఉందనా, లేదా మనం చేసే ప్రయత్నంలో అయినా లోపం ఉందనా? అవన్నిటితో పాటు మన కర్మఫలాలు, మన గత జన్మలో ఉండే కర్మఫలాలు ఏవైతే ఉంటాయో అవి జ్యోతిష్య రూపంలో ఉంటాయండి. దాన్ని సరిచేసుకోవాలి, ఆ కర్మఫలాలను సరిచేసుకోవాలి, గతంలో చేసిన పాపాలన్నింటినీ సరిచేసుకోవాలి. అలా చేసుకోవడానికి మనకు వెసులుబాటు కల్పించింది జ్యోతిష్యం. మనం ఎలా అయితే మనం పోతాము, ఏ విధంగా అయితే మనం బాగుపడతామని చెప్పేదే జ్యోతిష్యం. భగవంతుని మించింది ఏదీ లేదు. ఆ భగవంతుని స్మరణతోటే అన్ని పటాపంచలైపోతాయి. కానీ అది కూడా కావట్లేదు, దానివల్ల కూడా కావట్లేదు అని అనుకున్నప్పుడు అది జ్యోతిష్యం కర్మఫలం వల్లనే జరుగుతుందని పూర్తిగా నమ్ముతాను నేను. అది చెప్తాను, చాలామందికి ఈ విషయం చెప్పాను, దాన్ని సరిచేసుకునే విధానాన్ని చెప్పాను, వారందరూ హ్యాపీగా ఉన్నారు. కాబట్టి మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం ఒకటే ఒకటిగా ఈ వీడియో చేస్తున్నానండి. చాలా జాగ్రత్తగా చూడండి, జాగ్రత్తగా వినండి. ఏదో ఎప్పుడు జాతకాలు వాటి వీటి గురించే మాట్లాడుతున్నాడు గురువుగారు, ఈ జాతకాల వల్ల లాభం ఉందా అని చాలామందికి అనుమానం. కానీ కాదండి, jatakam అనేది మన యొక్క పురోగ వృద్ధిని, మన యొక్క పతనాన్ని రెండింటిని తెలియజేస్తుంది, దాన్ని సరిచేసే విధానాన్ని తెలియజేస్తుంది. ఏదో రంగుల బట్టలు, బొట్లు, బోనాలు, ఈ మాలలు గీలలు వేసుకొని గడ్డాలు పెంచుకొని చెప్పిన వాళ్ళందరూ కూడా జ్యోతిష్య పండితులు నేను అనుకోను. దాని మీద పూర్తి అవగాహన కలిగి గ్రంథపఠనం చేసి లేదా యూనివర్సిటీలో చదువుకొని అలా చేసిన వాడిని నేను. కాబట్టి దాని మీద నాకు నమ్మకం ఉంది. ఎంతోమందికి నేను సహాయం చేశాను, వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు. మీకు కూడా చెప్తాను, వినండి.
మనకు రెండు రకాల విధాలు ఉంటాయండి, గోచారము, తర్వాత జాతకము. జాతకం అనేది మనం పుట్టినప్పుడు నిర్ణయించబడ్డ సమయం ద్వారా దానికి కాలచక్రం వేయడం జరుగుతుంది. అదే జీవితంలో నడుస్తూ ఉంటుంది. మనం చనిపోయే వరకు జరిగే సంఘటనలన్నీ అందులో ఉంటాయి జాతకంలో. గోచారం అనేది కేవలం ఆ సంవత్సరానికి జరిగే సంఘటనలు, గ్రహాల సంచారం వల్ల జరిగేటివి. జాతకం అనేది స్థిరంగా ఉండే గ్రహాల యొక్క ఫలితాలను తెలియజేస్తుంది. ఇప్పుడు ఈ సంవత్సరంలో ఈ వివాహం అవుతుంది, ఈ సంవత్సరంలో ఈ ఉద్యోగం అవుతుంది, ఈ సంవత్సరంలో నీకు నష్టాలు జరుగుతాయని తెలియజేసేది జాతకం. మీకు సంతాన లోపాలన్నా కానీ తెలియజేసేది జాతకం. అయితే మనం గోచారం మీద, నామనక్షత్రం మీద చూస్తాం చాలామందికి. వారికి పుట్టిన తేదీలు ఉండవు, ఏవి ఉండవు, దాని మీదనే గురుగారు ఇది అని అంటాం. మరి ఆ రాశి ఉన్న వాళ్ళందరూ బాగా ఉండాలి కదా, ఒకే రాశి ఉన్న వాళ్ళందరికీ ఒకే రీతిగా లేదు కదా. మరి దానికి కారణం ఏమిటి? కన్యా రాశి వారు ఉన్నారు, వారందరూ ఒకే రీతిలో లేరు. దానికి కారణం ఏమిటంటే జ్యోతిష్యం తప్పని అర్థం కాదు. వారి నామనక్షత్రం మీద నా పేరు మార్చేంత మాత్రాన అతని జాతకం మారుతుందా? రాశి మారుతుందా? కాదు. అతనికి ఖచ్చితంగా ఆ పుట్టిన సమయము, ఆ పుట్టిన జాతకంలో ఉండబడే రాశి కనుక అదైతే ఆ పద్ధతిలో నడుస్తుంది. లేకపోతే కొన్ని వ్యవహారిక కార్యక్రమాలు మాత్రమే దానిపైన నడుస్తూ ఉంటుంది. పేరు బలం కూడా నడుస్తుంది, కానీ కొంతవరకే. కానీ 100కు 100% తెలియజేసేది మాత్రం జాతకమే. సరి అయిన గణిత తెలిసిన పండితుడు గణితం మీద ఆధారపడి జ్యోతిష్యాన్ని కనుక లెక్క కట్టేది ఉంటే 100కు 100 పాలు జరుగుతుందండి. అందులో అనుమానపడవలసిన అవసరం ఏమీ లేదు. తప్పుడు జ్యోతిష్యం చెప్పి డబ్బులు గుంజాలని చూసేవాళ్ళు మోసపోయి ఇది జాతకం అబద్ధం అని మీరందరూ అనుకోవచ్చు. కానీ నికార్సైన జ్ఞానవంతుడైన జ్యోతిషుడు లెక్కగట్టి కనుక చెప్తే ఖచ్చితంగా అవుతుంది. నేను నమ్మడం కాదు, అనిల్ అంబానీ రాసుంటుడే పాదాక్రాంతుడైపోయి కోర్టు సంపాదించాడు. అలాంటి గొప్ప విషయం దైవికమైన గ్రంథం జ్యోతిష్యం. మన జీవితంలో ఏదైనా సాధించాలంటే దానికి అవరోధాలు ఉన్నాయనంటే భగవన్నామ సంకీర్తనంతో పాటు, భగవత్ పూజతో పాటు జాతకాన్ని కూడా పరిశీలించవలసిన అవసరం ఎంతైనా ఉంది. జాతకం అనేది నీ కర్మఫలము. జాతకంలో ఏ ఏ లోపాలుంటే మీరు ఎదగలేరు. ఆర్థిక విషయాలు కనుక లేవంటే, కష్టపడుతూ ఉన్నారంటే, ఒకసారి సంపాదించి పోడగొట్టుకున్నారంటే దానికి కారణాలు జాతకం చెప్తుంది. కొంతమంది సంపాదిస్తారు, సంపాదించి ఒకేసారిగా కింద పడిపోతారు, దుఃఖపడుతూ ఉంటారు. కొంతమంది ఎంత సంపాదించినా పొదుపు చేయలేకుండా ఉంటారు. దానికి కారణాలు ఎవరి జాతకంలోనైనా కానీ వారి రాశి చక్రములో లగ్నం నుంచి 2వ ఇల్లు, 11వ ఇల్లు, ఇది వారికి ఆర్థిక విషయాలను స్పష్టంగా తెలియజేస్తుంది. అక్కడ కనుక సరైన గ్రహాలు కనుక లేకపోతే, మీరు పుట్టినప్పుడే ఉంటుంది అది, దానిలో మార్పు లేదు. ఆ సరి అయిన గ్రహాలు కనుక లేకపోతే ఆర్థికంగా మీరు ఎంత సంపాదించినా కానీ అది నిలవదు. మరి దానికి పరిష్కార మార్గం ఏమిటి? ఏ గ్రహం అక్కడ మీకు సరిగా లేదో తెలుసుకోవాలి. ఆ గ్రహారాధన చేయాలి. ఆ గ్రహం యొక్క దేవతను ఆరాధించాలి. లక్ష్మీదేవిని ఆరాధిస్తాం, సరే పర్వాలేదు, కానీ ఇక్కడ నీకు లోపం ఉంటే అక్కడ ఎలా పనిచేస్తుంది? ఈ గ్రహంతో పాటు దాని ప్రత్యర్థి దేవతలను ఆరాధించాలి. వేల రూపాయలు, కోట్ల రూపాయలు పెట్టి హోమాలు గీమాలు చేయమని చెప్పట్లేదు. దానికి సంబంధించిన మంత్రోచ్చరణ చేయండి, దానికి సంబంధించిన క్రతువేది ఉంటే చేయండి, దానికి సంబంధించిన ఏమైనా ఉపచారం ఉంటే చేయండి, దానికి సంబంధించిన ఏమైనా రెమెడీ ఉంటే చేసుకోండి. సులువుగా వెళ్ళిపోతారు. ఏది ఒకేసారి రాదు. మనం అభివృద్ధిలోకి రావాలంటే ఒక్కొక్క మెట్టు ఎక్కవలసిందే. కొంతమంది జ్యోతిషులు చెప్తున్నారు, ఏమని చెప్తున్నారు? ఇది చేయండి కోటీశ్వర్లు అయిపోతారు. ఎంత అబద్ధం అండి. అలా చేస్తే కోటీశ్వర్లు అయితే ఇవన్నీ ఎందుకు? ఎవరైనా కానీ శ్రమ పడితేనే వారు విజయం సాధిస్తారు. శ్రమని ఆయుధమైతే విజయం బానిస. దాంతోపాటు దైవికం ఉండాలి, దాంతోపాటు జ్యోతిష్యం ఉండాలి. ఈ మూడు కలిస్తేనే అభివృద్ధిలోకి ఉంటారు. గొప్ప వాళ్ళందరినీ చూసుకోండి, అనిల్ అంబానీ చూసుకోండి, ఇంకెవరైనా చూసుకోండి, ముఖేష్ అంబానీ చూసుకోండి, వారందరూ కూడా జ్యోతిష్యం సంప్రదించి ఒక పద్ధతి ప్రకారంగా చేస్తేనే మిలియనీర్లు అయ్యారు. తర్వాత ఎవరి జాతకంలోనైనా కానీ 5వ ఇల్లు అది పుత్ర సంతానం అంటారు, ఇంటెలిజెన్స్ అంటారు. ఆ ఇంటెలిజెన్స్ లేకపోతే సంపాదన జరగదు. ఎందుకంటే జ్ఞానం లేకపోతే, తెలివితేటలు లేకపోతే ఏ విధంగా మీరు సంపాదిస్తారు? సంపాదించలేరు. ఆ రెండు విభాగాలు 5, 2, 11 స్థానాలు సరిగా ఉన్నాయా లేదా, వాటికి ఏమైనా చెడు దృష్టి ప్రభావాలు ఉన్నాయా, ఉంటే ఏం చేయాలి, ఏ విధంగా పరిష్కారం చేయాలి, ఆ విషయాన్ని తెలుసుకొని జాగ్రత్తగా కనుక దాన్ని పరిష్కరించుకొని ఏదో రెమెడీ, పూజ, పురస్కారము ఏదో పెద్దవాళ్ళు చెప్పినట్టు కనుక చేస్తే మీరు ఖచ్చితంగా పాస్ అవుతారు, విజయం సాధిస్తారు, అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. ఇది 100కి 100 రూపాయలు నిజం. మీకు ఏదైనా ఇలాంటి సమస్యలు కలిగినప్పుడు మీ యొక్క పూర్తి డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ ఈ కింది నెంబరు పంపించండి, దానికి పరిష్కార మార్గం ఖచ్చితంగా చూపెడతాను. దయచేసి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతనే మాట్లాడడం జరుగుతుంది. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.